హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, జిహెచ్ఎంసీ పరిధిలో Telangana ప్రభుత్వం కొన్ని డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు, సింగిల్ బెడ్రూమ్ ఇళ్ళు, అలాగే వాటితో పాటు కొన్ని భూములు కూడా వేలం వేయబోతూ ఉందన్నమాట. సో ఎవరైతే తక్కువ ప్రైజ్లో అది కూడా Hyderabad లో ఇల్లు కొనుక్కోవాలని చెప్పేసి అనుకుంటారో అటువంటి వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం అనమాట. సో ఎవరైతే Hyderabad పరిధిలో భూములు కూడా తక్కువ ప్రైజ్లో కొనుక్కోవాలని చెప్పేసి అనుకుంటారో అటువంటి వాళ్ళకు కూడా ఇది ఒక మంచి అవకాశం అని కూడా చెప్పుకోవచ్చు అనమాట. సో ఈ ప్రైజ్ మనకి ఎలా ఉంటుందంటే దాదాపు 10 లక్షల రూపాయల దగ్గర నుంచి మనకు కోటి రూపాయల వరకు కూడా ఒక్కొక్క ఫ్లాట్ ప్రైజ్ అనేది ఉందన్నమాట. సో ఎవరైతే ఫ్లాట్స్ మరియు భూములు కొనుక్కోవాలని చెప్పేసి అనుకుంటారో అటువంటి వాళ్ళు Telangana Housing Board Corporation వాళ్ళు మనకి వేలం వేస్తున్నటువంటి వేలంలో పాల్గొని ఈ యొక్క భూములు కానివ్వండి, సింగిల్ బెడ్రూమ్, డబుల్ బెడ్రూమ్ ఇల్లు కానివ్వండి కొనుక్కోవాలన్నమాట. సో డబుల్ బెడ్రూమ్ ఇల్లు, సింగిల్ బెడ్రూమ్ ఇల్లుకి మాత్రం ప్రభుత్వము కొంచెం తక్కువ ప్రైజే పెట్టిందనమాట. ఎందుకంటే మిడిల్ క్లాస్ వాడు కూడా అందుబాటులో ఉండాలని చెప్పేసి ప్రభుత్వము తక్కువ ప్రైజ్లోనే వేలం అనేది వేస్తూ ఉందన్నమాట. కాకపోతే భూములు ఏవైతే ఉంటాయో అటువంటి భూములు మాత్రం కొంచెం ఎక్కువ ప్రైజే ఉన్నాయన్నమాట. సో మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ కనుక ఉన్నట్టయితే Telangana హౌసింగ్ బోర్డు వాళ్ళు నిర్వహిస్తున్న ఈ వేలంలో పాల్గొని మీకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కావాలంటే డబుల్ బెడ్రూమ్ ఇల్లు, లేకపోతే సింగిల్ బెడ్రూమ్ ఇల్లు కావాలంటే సింగిల్ బెడ్రూమ్ ఇల్లు కొనుక్కోవచ్చు అనమాట. సో ఎటువంటి ఇబ్బంది ఉండదు. సో ఇంటికి సంబంధించిన మొత్తం డాక్యుమెంట్స్ అన్ని కూడా కంప్లీట్గా పూర్తిగా అయితే ఉంటాయన్నమాట, క్లియర్గా అయితే ఉంటాయన్నమాట. సో డాక్యుమెంట్స్ ఎటువంటి పొరపాటు ఉండదన్నమాట. ఎందుకంటే ప్రభుత్వం అమ్ముతుంది కాబట్టి ఇళ్ళన్నీ కూడా ప్రభుత్వం దగ్గర నుంచి వచ్చే ఇళ్ళన్నీ కూడా చాలా క్లియర్ టైటిల్స్తో ఉంటాయన్నమాట. సో ఎవరైతే తక్కువ ప్రైజ్లో అది కూడా Hyderabad లో ఇల్లు కొనుక్కోవాలని చెప్పేసి అనుకుంటారో అటువంటి వాళ్ళు నిజంగా ఈ అవకాశాన్ని అయితే వదులుకోకండి. ఎందుకంటే ప్రజెంట్ మనం బయట కనుక ఇల్లు కొనుక్కోవాలంటే దాదాపు ఒక 25 లక్షల దగ్గర నుంచి 50 లక్షల రూపాయల వరకు ఒక సింగిల్ బెడ్ ఫ్లాట్ అయితే ఉందన్నమాట. సో అదే మీరు ఈ వేలంలో పాల్గొని ఒక ప్లాట్ని కనుక కొనుక్కోవాలంటే దాదాపు 10 లక్షల రూపాయల దగ్గర నుంచి 15 లక్షల రూపాయలకి మనకి ఇల్లు అయితే వస్తుందన్నమాట. సో ఎవరికైతే తక్కువ బడ్జెట్లో ఇల్లు కావాలని చెప్పేసి అనుకుంటారో అటువంటి వాళ్ళు తప్పకుండా ఈ వేలంలో పాల్గొని ఇల్లు అయితే కొనుక్కోండి. సో ఇకపోతే వేలం ఎప్పుడు నిర్వహిస్తూ ఉన్నారు అనేది ఇప్పుడైతే చెప్తానండి. Friends, Telangana housing board corporation వాళ్ళు రేపటి నుంచి అంటే మండే నుంచి ఈ వేలం అయితే నిర్వహిస్తూ ఉన్నారండి. సో ఎవరైతే డబుల్ బెడ్రూమ్ ఇల్లు కానివ్వండి, సింగిల్ బెడ్రూమ్ ఇల్లు కానివ్వండి, లేకపోతే భూమి కానివ్వండి కొనుక్కోవాలని చెప్పేసి అనుకుంటారో వేలంలో అటువంటి వాళ్ళు ముందుగా కొంత అమౌంట్ని టోకెన్ రూపంలో వాళ్ళకు చెల్లించాలన్నమాట. ఒకవేళ మీకు వేలంలో ఇల్లు కనుక రాకపోతే మీరు ఎంతైతే అమౌంట్ కట్టారో టోకెన్ రూపంలో ఆ అమౌంట్ మొత్తం కూడా వాళ్ళు మళ్ళీ వెనక్కి అయితే ఇస్తారండి, గుర్తుపెట్టుకోండి. సో కాకపోతే ఎవరైతే వేలంలో పాల్గొనాలని చెప్పేసి అనుకుంటారో అటువంటి వాళ్ళు మాత్రం తప్పకుండా టోకెన్ అమౌంట్ని చెల్లించాలన్నమాట. ఫ్రెండ్స్, ఈ వేలంని ఎవరైతే Telangana లో కానివ్వండి, Hyderabad లో కానివ్వండి పర్మనెంట్గా ఉంటారో అటువంటి వాళ్ళు మాత్రమే పాల్గొనడానికి అవకాశం అయితే ఉందన్నమాట. సో బయట రాష్ట్రాల వాళ్ళు పాల్గొనడానికి అవకాశం అయితే లేదన్నమాట, గుర్తుపెట్టుకోండి. ఫ్రెండ్స్, ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే ఎవరైతే వేలంలో పాల్గొనాలని చెప్పేసి అనుకుంటారో అటువంటి వాళ్ళు మీ యొక్క పూర్తి వివరాలన్నీ కూడా వాళ్ళకి సమర్పించాలన్నమాట. అంటే మీరు ఎక్కడ ఉంటూ ఉన్నారు ఏంటి అనేదంతా కూడా వాళ్ళకి చెప్పాలన్నమాట డాక్యుమెంట్ రూపంలో. అంటే మీ ఆధార్ కార్డుతో పాటు మళ్ళీ ఒక డీటెయిల్స్ అన్ని కూడా ఎవరైతే Telangana Housing Board Corporation వాళ్ళు ఉంటారో అటువంటి వాడికి ఇవ్వాలన్నమాట. సో ఒకవేళ మీకు ఇల్లు కనుక రాకపోతే మీరు ఎంతైతే టోకెన్ అమౌంట్ కట్టారో మళ్ళీ మొత్తం అంతా కూడా మీకు వెనక్కి అయితే ఇస్తారండి. సో మీ డబ్బులు ఎక్కడికి కూడా పోవాలన్నమాట. ఫ్రెండ్స్, జిహెచ్ఎంసీ పరిధిలో మొత్తం 4 చోట్ల వేలం అయితే నిర్వహిస్తూ ఉన్నారండి. ఒకటి kphb కాలనీ, రెండోది మనకి ఖైరతాబాద్ అనమాట, మూడోది నాంపల్లి అనమాట, ఇంకొక ప్రాంతం కూడా ఉందన్నమాట. దాని డీటెయిల్స్ కూడా మీకు కింద అయితే ఇస్తారనమాట. సో ఎవరైతే వేలంలో పాల్గొంటారో అటువంటి వాడు తప్పకుండా ఒకసారి రూల్స్ మొత్తం కూడా చదువుకున్న తర్వాత మాత్రమే మీరు వేలంలో పాల్గొనండి. సో ఫ్రెండ్స్, ఎక్కడైతే వేలం నిర్వహిస్తూ ఉంటారో అటువంటి వాడి యొక్క మొత్తం డీటెయిల్స్ అన్ని కూడా కింద అయితే ఇస్తారండి. సో ఎవరైతే వేలంలో పాల్గొనని చెప్పేసి అనుకుంటారో అటువంటి వాడి కింద ఉన్న డిస్క్రిప్షన్లో మొత్తం డీటెయిల్స్ అన్ని చూసుకొని ఒకసారి వేలంలో పాల్గొనండి. ఫ్రెండ్స్, మీకు ఇంకా ఏదైనా డౌట్ ఉంటే తప్పకుండా కింద కామెంట్ చేయండి.